శోధింపబడును. ప్రతి వాడు కూడా శోధింపబడతాడు. ఎలా శోధింపబడతాడు? ఎందుకు శోధింపబడతాడు అంటే తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి. స్వకీయమైన సొంత, స్వకీయమనంటే ఓన్, స్వకీయమైన సొంతమైన దురాశ. దురాశ అంటే సరి అయినది కానిది అనేది కదా, మనది కానిది ఆశించడం, నాది కానిది కోరుకోవడం, దేవుని చిత్తములో లేనిది కోరుకోవడం. దురాశ ఇచ్చిన దానికంటే దేవుని చిత్తములో లేని దానిని ఎక్కువగా ఆశించడం. దురాశ చేత ఈడ్వబడి ఏం చేస్తుందంట ఆ దురాశ? యాక్చువల్గా దాంట్లో ఇంగ్లీష్లో లస్ట్ అనే మాట రాయబడింది. లస్ట్ అంటే కామము అని చూస్తాం. అంటే ఒక వ్యక్తి కామముతో ఉన్నప్పుడు ఏ విధంగా ఎవరు చెప్పినా వినని స్థితిలో ఉంటాడో, ఆ వ్యక్తికి కళ్ళు కనిపించవు అని అంటుంటాం కదా. ఆ వ్యక్తి ఏ విధంగా ఆ స్థితిలో ఉన్నప్పుడు ఎవరు చెప్పినా వినకుండా తన ఏదైతే కోరిక కలిగి ఉన్నాడో దానిని చేసుకుంటూ వెళ్తాడో, ఏ విధము చేతనైనా ఎంత కష్టం ఎంత నష్టపోయినా ఆ పని ఖచ్చితంగా చేసి తీరడానికి తీర్మానం తీసుకొని ఆశించి ఆ పనిని చేయడానికి ఇష్టపడతాడో, అంటే అర్థమేమవుతుంది? దురాశ చేత ఈడవబడి అంటే ఆ వ్యక్తి తన కంట్రోల్లో లేడు అని అర్థం. ఈడవబడి అంటే అర్థం ఏంటి? ఎవరో ఈడ్చుకుపోతున్నారనే కదా. ఈడ్వబడి అని అంటే బలవంతుడు ఒక వ్యక్తిని ఈడ్చుకుపోతున్నాడు, ఇతడు బలహీనుడైపోయాడు, బలవంతుడు ఈడ్చుకొని పోతున్నాడు. ఎవరి బలవంతుడు? దురాశ. ఈ దురాశ ఎక్కడి నుంచి వచ్చింది? అపవాది నుంచి. ఈ అపవాది ఎలా తీసుకొని వచ్చాడు ఆ వ్యక్తి జీవితంలో? తను కలిగి ఉన్న ఆశను బట్టి, తను కలిగి ఉన్న లక్షణాన్ని బట్టి. దేవుని చిత్తములో లేని ఏ లక్షణమైనా ఒకవేళ మన జీవితంలో ఉన్నట్లయితే అపవాదికి అది ఒక అవకాశం. అది ఆ ఆశను ఆధారం చేసుకుని ఒక వ్యక్తి ఏ విధంగా లస్ట్ఫుల్ వ్యక్తి ఏ విధంగా అయితే ఉంటాడో, ఈడవబడతాడో, తన చిత్తం చేసుకోవడానికి ఏ కష్టమైనా లేకపోతే ఎంతవరకైనా పోవడానికి ఇష్టపడతాడో, అలాంటి వ్యక్తిగా లేకపోతే అలాంటి లక్షణము దేవుని చిత్తంలో నుండి ఈడ్చుకొని పోతుంది అని అర్థం. అంటే ఆ వ్యక్తి బలహీనుడైపోయాడు. ఆ ఆలోచన, ఆ దురాశ బలవంతంగా మారిపోయింది, బలము కలిగిన బలము కలిగినదిగా మారిపోయింది. అందుకనే తన కంట్రోల్లో తను లేడు. తన కంట్రోల్లో లేడు, కానీ ఎవరి కంట్రోల్లోకి వెళ్ళిపోయాడు? ఏదో ఆశ యొక్క కంట్రోల్లోకి వెళ్ళిపోయాడు.